ఎట్లుందన్న మళ్ళీ మన తెలంగాణలో ఇప్పుడు ఎలక్షన్స్ జరగబోతున్నాయి, కేసీఆర్ గారి పరిపాలన ఎట్లుంది, అసలు ఏ పార్టీ గెలుస్తుంది ఈసారి?
దొంగల చేతుల రాజ్యం ఇస్తే కాంగ్రెస్ వాళ్ళు గెలిచిన వాళ్ళను, కాంగ్రెస్ మినిస్టర్లు చేసిన వాళ్ళను కుక్కల లెక్క కట్టేసిండు కేసీఆర్. కుక్కల లెక్క బోన్ల కట్టేసిండు కేసీఆర్. కావాలంటే నువ్వు పబ్లిక్ ఎవరినన్నా అడుక్కో. ఇప్పుడు నాగేందర్ నువ్వు హోమ్ మినిస్టర్ చేసిండు, ఏపీ తెలంగాణ రెండు కలిసి ఉన్నప్పుడు. సబితా ఇంద్రారెడ్డి ఉంది, అది హోమ్ మినిస్టర్ చేసింది, హెల్త్ మినిస్టర్. వీళ్ళందరినీ కుక్కల లెక్క కట్టేసిండు ఎవడు? కేసీఆర్.
ఎందుకని?
ఎందుకని కాదు, కుక్కలకి ఏం కావాలి? కుక్కకి ఏం కావాలమ్మ తల్లి? ఇప్పుడు మీ ఇంట్లో కుక్కకి ఏం కావాలి?
ఫుడ్ కావాలి,
ఓ ఫుడ్ కాదు, ఒక బొక్కేస్తే చాలు, నిమ్మలంగా ఉంటుంది.
ఫుడ్ కావాలి, బొక్కలు.
అట్లా ఈ కుక్కలు అట్లున్నాయి. కానీ ఈ కుక్కల్ని ఆ కుక్కల్ని కాదని కాలదని కూడా ఒకడు వస్తాడు చూడు, ఒకడు వస్తాడు, ఒకడు వస్తాడు, ఒకడు వస్తాడు, ఒకడాడు ఒకడు వస్తాడు, వాడే గబ్బర్ సింగ్ లెక్క వస్తాడు.
ఎవరు
వాడు వచ్చి వాడు ఎవడో ఒకడు వస్తాడు, వాడు వచ్చిండు.
ఎవరు రివీల్ చేయండి.
2012లోనే నేను బీజేపీలో కొన్ని చూసుకున్నా, నేర్చుకున్నా, కొన్ని ఏదో చూసుకున్నా, ఏదో నేర్చుకున్నా, ఏదో చేసుకున్నా. నాకు సంబంధించిన వాళ్ళకు ఫోన్లు అవి ఇవి నేను కొన్ని మెసేజ్లు పెట్టుకున్నా. కొన్ని దగ్గర నాకు పని దగ్గర ప్రాబ్లంలు కూడా అయినాయి. ఎందుకంటే అరే నువ్వు తెలంగాణ పార్టీని వదిలేసి నువ్వు బీజేపీలోకి ఎందుకు పోయినావు అని అంటే, అరే అన్న నాకు మీ పద్ధతి నచ్చుతలేదు, మీ సంబంధం నచ్చుతలేదు, మనకి వద్దు, ఏదో ఒక ఛాన్స్ ఇద్దాం.
బీజేపీ. ఓకే ఓకే.
వాడు తాగుబోతాడో ఉండని, తిరుగుబోతాడో ఉండని, వానికి ఒక ఛాన్స్ ఇద్దాం.
బీజేపీకి.
దాని తర్వాత వాడు గెలిచిండు. వాడు గెలిచినాక మా ఇంటికి ఎవ్వడు రాలేదు. చెప్పుల ఏమంటారు, పెండల చెప్పద్ది కొడతా అన్న కార్పొరేటర్ ఇంటికి వస్తేనే.
ఓకే.
మన్యం కవితారెడ్డి, కవితారెడ్డి మన్యం కవితారెడ్డి, మన్యం వచ్చిన వాళ్ళకు వచ్చినట్టే. ఇప్పుడు అనొద్దు, అనుకోవద్దు, వచ్చిన వాళ్ళకు వచ్చినట్టే మైనార్టీని వాళ్ళ ఇళ్ళకే పోతే మళ్ళీ మేము ఎక్కడ పోవాలన్న.
పోయారు, తెచ్చుకుర్రు, వచ్చారు. సెకండ్ టైం కూడా ఆమె వచ్చింది. మన ఇంటి దిక్కు, మన నేను ఉండే దిక్కు రాలేదు. దాని తర్వాత మళ్ళా ఇంకొక చేసిన. ఇప్పుడు ప్రజెంట్లీగా ఇప్పుడు మాత్రం కాంగ్రెస్ నుంచి పీజేఆర్ కూతురు విజయారెడ్డికి సీట్ కన్ఫామ్ అయిపోయిందంటే ఒక్కరోజు రెండు రోజులు కాదు, 500 రోజులు పెట్టుకొని ఆమె గెలిచిపోతుంది. ఆమె గెలిచిపోతుంది, పక్కా ఆమె గెలుస్తుంది.
ఇక్కడ పక్క.
ఆమె గెలిచినాకనే నాతో మాట్లాడు. సగం గడ్డం సగం మీసాలు తీసుకుంటా అంటారు చూడు, ఆ డైలాగులు మనం కొట్టాం. చక్కగా తిరుపతికి తీసుకొని పోతాం. ఆమె విన్నే అవుతుంది, పక్కా విన్ అవుతుంది.
అవుతుంది పక్కా.
అవుతుంది కాదు, అయిపోయింది ఆమె విన్.
అయిపోయింది.
కన్ఫామ్గా తీసుకొని వెళ్ళిపోతా. ఎందుకంటే నేను చాలా మటుకు ఈ పోస్టర్లు బ్యానర్లు ఇవన్నీ మనం ఉండవు. అండర్ కవర్ ఆపరేషన్ అంటే ఎట్లుండాలి, అట్లనే ఉండాలి.
మీది.
అట్లనే చేస్తా, అట్లనే తీసుకొని పోతా.
ఒకవేళ మీకు ఏదైనా ప్రాబ్లం వచ్చింది, ప్రాబ్లం వచ్చినప్పుడు కంపల్సరీ మీరు కవిత దగ్గరకు పోవాలి, అప్పుడు ఏం చేస్తారు మరి?
కవిత అది రోడ్ల మీద కుక్క, కుక్కల దగ్గరికి మనం పోం బేట, మనం ఎవ్వరి దగ్గరికి పోం. ఎందుకు నాకు సిచ్యువేషన్ వచ్చినా కానీ నాకు ఉన్న ఆత్మధైర్యం, అదేమంటారు చూడు,
అంటే వచ్చి పోయే సిచ్యువేషన్ వచ్చింది, అప్పుడు ఏం చేస్తారు? Self confidence.
Self confidence, ఇవన్నీ మనకు ఉండేటివన్నిటికీ నేను పోరాడతా. కానీ వచ్చిన పైసల్నే ఎవనింటికి ఆనింటికి ఆనింటికి ఈనింటికి పంచుకుంటే మా ఇంటికి ఏమొచ్చింది?
కేసీఆర్ ప్రభుత్వం నుంచి మీకేం రాలేదన్న?
ఏమీ రాలేదు. నా కొడుకు కొట్లాడిండు, బరాబర్ కొట్లాడిండు, బరాబరుండు.
తెలంగాణ కోసం, తెలంగాణ ఉద్యమం టైంలో.
ఉద్యమం టైం కాదు, వాడిప్పుడు 20 years ఆడు ఈ తెలంగాణ ఉద్యమం ఇట్లా జరుగుతుంది డాడీ, ఈ నుంచి ఇటుకించి ఇట్లా పోతుంది ఇట్లా పోతుంది అని చెప్తాడు నా కొడుకు. దాని తర్వాత నా కూతురు కూడా ఇది ఇట్లనే అవుతుంది డాడీ, వీళ్ళని వదిలేసి కొంచెం మా గురించి ఆలోచించాను. సరే బేటా ఆలోచిస్తాను. చెరువు పోతా, 3 చేపలన దొరకవా? అట్లా నా లైఫ్.
ఇప్పుడు ఈసారి ఏ పార్టీ తెలంగాణకి గట్టి పోటీ ఇస్తుంది?
ఈసారి మాత్రం తెలంగాణ గట్టి పోటీ అంటే కొన్ని జాగాల మాత్రం సిటీలో మాత్రం బీజేపీ గట్టిగా ఇస్తుంది, ఖైరతాబాద్ సీట్ మాత్రం కాంగ్రెస్ కొట్టేస్తుంది. అది విజయారెడ్డికి ఇస్తేనే, విజయారెడ్డి ఆమెకు ఇస్తేనే కొట్టేస్తుంది, లేకుంటే కొట్టదు. నువ్వు ఎల్లియానికి మల్లియానికి ఇస్తే కొట్టదు, విజయారెడ్డికి ఇస్తేనే కొడుతుంది ఆ సీట్. నువ్వు ఎవ్వరికి ఇచ్చినా కొట్టదు.
వీళ్ళు కాదు వాళ్ళు కాదు వాళ్ళు కాదు వీళ్ళు కాదు, వీడు పోతే వాడు, వాడు పోతే వీడు అని ఎవ్వడని వచ్చిండు అనుకో, ఎవ్వంతో కాదు. ఈసారి తెలంగాణ కిట్ ఎట్లా ఓపెన్ చేసిండు, డబల్ బెడ్రూమ్ ఫ్లాట్లు అంట కట్టిండు, 3 లక్షల ఇండ్లు, 70 ఏళ్ళ ఇండ్లు అనౌన్స్మెంట్ చేసిండు. అది ఎవరికి వస్తుంది? ఎమ్మెల్యే దగ్గర ఉన్న చెంచగాళ్ళకు, ఎమ్మెల్యే దగ్గర ఉన్న చెంచ, ఎమ్మెల్యే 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 ఆడు ఈడు కానీ వాడు కానీ ఎవడని ఆ చెంచగాళ్ళకే వస్తాయి ఆ సీట్లు. ఆ సామాన్య ప్రజలకు రాదు, దాని దగ్గరికి దరిదాపులకు కూడా రాదు, దాని వాసన కూడా చూడలేరు.
సామాన్య ప్రజలకు రాదు.
వాళ్ళ దగ్గరికే వస్తుంది.
దళిత బంధు మరి? దళిత బంధు
దళిత బంధు కొనుక్కొచ్చిందమ్మా. మా ఇప్పుడు మేమంతా ఈ బస్తీలో మొత్తం మాదిగోళ్ళం, మొత్తం మాదిగోళ్ళం, మేము మొత్తం మాదిగోళ్ళం. దేవరకొండ అంటే నల్లగొండ జిల్లాల దేవరకొండ ఒక ఊరు.
కర్నూలు.
ఆ దేవరకొండ నుంచి ఈ నిజాం గాడు ఎత్తుకొచ్చిండు ఈ మనుషుల్ని, ముసలోళ్ళను.
అచ్చా,
అదే దేవరకొండ బస్తీ ఇది. ఈ దేవరకొండలో ఎవ్వనికి దళిత బంధు రాదు, రాదు.
రాదు.
దేవరకొండలో దళిత బంధు బిలిత బంధు ఏం రాదు, ఎవ్వనికి ఏం రాదు. ఎందుకంటే రైలు పటరీలు వేసుకొని మేతరోళ్ళు వచ్చిర్రు, మోరీలు కాలువలు తోలుకొని తుర్కోళ్ళు వచ్చిర్రు, అందరు వచ్చిర్రు. ఈ దేవరకొండ అనేది దీనికి ముందు పేరు మైదిపుర.
మైదుకూరు. ఓకే.
కానీ దీనికి ఎవ్వనికి ఎవ్వరు లేడు. కానీ ఎవ్వనికి ఏం కావాలన్నా కానీ ఈ కేసీఆర్ గారు మాత్రం కోటరు తాగాలి, 90 తాగాలి, వచ్చి మీటింగ్లో మాట్లాడాలి. ఎవ్వడు రాడమ్మా, ఎవ్వడు రాడు. ఈడ మాత్రం కాంగ్రెస్ గవర్నమెంట్ రూలింగ్ చేస్తుంది, సెంట్రల్లో బీజేపీ ఉంటుంది. ఎందుకంటే 300
అంటే మీరు ఆల్రెడీ ఇండైరెక్ట్ గా చెప్తున్నారు revanth reddy గెలుస్తాడని.
ఎవరు revanth reddy గెలవడమ్మా ఈడ. ఈ ఖైరతాబాద్ సీట్ ఇస్తే గెలవడు. ఒకవేళ ఖైరతాబాద్ సీట్ రేవంత్ రెడ్డికి ఇచ్చినా కానీ ఆయన గెలవడు. ఈడ విజయరెడ్డి గెలుస్తుంది. ఎందుకంటే వీళ్ళ అక్క గెలుస్తుంది. మేము వీళ్ళకి బావలం, వీళ్ళక్క వీళ్ళకి మేము గెలిపించుకుంటాం.
Thank you అన్న.